Welcome to G K News nine. D Sampath urban bank మాజీ డైరెక్టర్ ఆధ్వర్యంలో మే ఒకటి నుండి మే పది వరకు విజయవంతంగా హనుమాన్ మాల ధరించిన స్వాములకు అన్నప్రసాద వితరణ భిక్ష జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమం మే ఇరవై రెండు పెద్ద హనుమాన్ జయంతి వరకు కొనసాగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి నా కూతురు డాక్టర్ నేహారెడ్డి మరియు దాతలు మరియు బాల భక్తాంజనేయ స్వామి దేవాలయ అర్చకులు మరియు కమిటీ సభ్యుల సహకారంతో విజయవంతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమం శ్రీ బాల భక్తాంజనేయ స్వామి దేవాలయం విద్యానగర్ కరీంనగర్లో జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న హనుమాన్ స్వాములు శ్రీ రామోజీ శ్రీధర్ స్వామి, ప్రవీణ్ స్వామి, అన్నం శ్రీనివాస్ స్వామి, కొమురయ్య స్వామి, వెంగళ శ్రీనివాస్, వడమల్ల సతీష్ కుమార్ స్వామి, గుంటా రవి స్వామి, అరుణ్ కుమార్ స్వామి, రమేష్ స్వామి, అక్షయ్ కుమార్ స్వామి, సందా అశోక్, జాతరకొండ శ్రీనివాస్, భూమ్రావు, గుర్రం వెంకటరెడ్డి మరియు నూట యాభై మంది హనుమాన్ స్వాములు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై హనుమాన్. నేటి అన్నదాత గోత్రం ముదునుల్లా కోసన కాంతారెడ్డి, వారి ధర్మపత్ని జ్ఞానేశ్ జ్ఞానేశ్వరి, అలాగే వారి కుమారుడు సాయి, కుమార్తె మాధురి, వీరు మనకి ఆంజనేయ స్వామి మాల ధరించిన స్వాములకు వీరు ఈరోజు అన్నదానం అంటే భిక్ష ఏర్పాటు చేశారు. ఈ భిక్ష ఏర్పాటు చేసినందుకు కాంతారెడ్డి గారి కుటుంబ సభ్యులు వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ భద్రాచలం శ్రీరామచంద్రమూర్తి అలాగే ఈ కొండగట్టు ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్. ఈరోజు మనకు ఈ ఈ హనుమాన్ స్వాములకు ఈరోజు మనకు కూరగాయల దాత కొత్త జయపాల్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని శ్వేత, వారి ఏకైక కుమార్తె రిత్వికారెడ్డి గారు మనకు అంటే ఈ రోజు అంటే ఈరోజు వారితో మాట్లాడాను. కొత్త జయపాల్ రెడ్డి స్వామి గారితో మాట్లాడితే వారు ఏమన్నారంటే ఇరవై రెండు దాకా కూరగాయలు రోజు మనకు నిత్య కూరగాయలు కొనిచ్చే ఆలోచనలో ఉన్నారు. కాకపోతే ప్రస్తుతానికైతే ఈరోజు వారు మన కూరగాయల దాత, అలాగే మనకు ట్వంటీ సెకండ్స్ వరకు పెట్టిస్తారు, కూరగాయలు కూడా ఇప్పిస్తారు. ఏంటంటే ఆ కొత్త జయపాల్ రెడ్డి గారికి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆ కొండగట్టు ఆంజనేయ స్వామి, ఆ భద్రాచలం రాముల వారి కృపా కటాక్షాలు ఉండాలని ఈ ఆంజనేయ స్వాముల తరపున వేడుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హనుమాన్. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లవే జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం భిక్షాందేశ పార్వతి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే, జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం భిక్షాందే చ పార్వతి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే, జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం భిక్షాందే చ పార్వతి. జై శ్రీరామ్, జై హనుమాన్.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.